Shri Potti Sriramulu Nellore జిల్లాలో అసాంఘిక కార్యక్రమాల కట్టడికి వివిధ రకాల తనిఖీలు చేపట్టారు. జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో, ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ సూచనలతో ఆత్మకూరు సీఐ గంగాధర్ ఆధ్వర్యంలో పట్టణ పరిధిలో నేటి ఉదయం నుండి పలు ప్రాంతాలలో వాహన తనిఖీలు చేపట్టారు. పట్టణ శివారులో మరియు గ్రామీణ ప్రాంతాలలో అనుమానం ఉన్న ప్రాంతాలన్నీ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా నేడు ఏఎస్పేట మండల కేంద్రంలోని లాడ్జీలు, విశ్రాంతి గృహాలు, గెస్ట్ హౌస్లను ఆత్మకూరు సీఐ గంగాధర్, ఆత్మకూరు ఎస్ఐ జిలాని, మర్రిపూడి ఎస్ఐ శ్రీనివాసులు, వారి సిబ్బంది ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. లాడ్జీలోని రూములన్నీ క్షుణ్ణంగా పరిశీలించారు. లాడ్జీలలో ఉండే వ్యక్తుల వివరాలను తెలుసుకున్నారు. ఎవరైనా అనుమానాస్పదమైన వ్యక్తులు కానీ వారి కదలికలు కానీ కనిపెడుతూ పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా లాడ్జీ నిర్వాహకులకు సూచించారు. నెల్లూరు జిల్లాలో నేర చరిత్ర ఉన్న వ్యక్తుల కదలికలను గమనిస్తూ అసాంఘిక కార్యక్రమాల నిర్మూలనకు ప్రత్యేక దృష్టి పెడుతూ నిరంతరం తనిఖీలు నిర్వహించాలని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఇచ్చిన ఆదేశాలతో జిల్లాలో అన్ని ప్రాంతాలలో ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు సీఐ గంగాధర్ తెలిపారు.
ఎట్లా కింద బాక్స్ ఏమైనా ఓపెన్ చేస్తారా లేకపోతే ఎట్లా ఇది?
అంతే.
అంతే, అంతే. జస్ట్ చెక్కేస్తారు అంతే. కిందంతా ఖాళీ.
ఎవరిది? ఈయనది సార్. అది ఏం ఎవరో ఇక్కడ చూడాలి కదా అందరూ. చలో.
ఇది పగిలిపోయిందని ఎవరు తీయడం లేదు.
ఆహా, ఇది పైన.
సీలింగ్ పోయిందని ఎవరికి ఇట్లా సరే.
ఇంకో రూమ్.
నాకు రెండు ఫోటోలు పంపించేసేయండి, గ్రూప్లో అంటే పెడదాం.
నువ్వమ్మా. నువ్వు నాన్న.
ఓకే. జాగ్రత్త, బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తుంది. అంటే షెల్టర్ కోసం వచ్చారా, ప్రేయర్ కోసం వచ్చారా లేదా అనేది మీరు యాంటిసిపేట్ చేయాలి.